హలో అండి, నమస్తే. వంకాయ కర్రీని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఒక్కసారి ఇలా వీడియోలో చూపించినట్టుగానే ఫ్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వంకాయ ఫ్రైని చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను. మినప్పప్పు వేయడం వల్ల వంకాయ ఫ్రైకి చాలా రుచి వస్తుంది. అలాగే ఒక వెల్లుల్లి గడ్డను ఇలా పొట్టు తీయకుండానే కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. పావు కేజీ వంకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వంకాయల్ని బాగా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత వంకాయకి సరిపోయేంత ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకొని నేను ఇలా చేత్తో నలుపుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసాము అంటే వంకాయ కర్రీలోకి మొత్తం కలిసిపోతుంది కాబట్టి ఇలా వేసాను నేను. వంకాయ ఫ్రైకి నీళ్లు వేయకుండా అలాగే ఆయిల్లోనే మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్లోనే వంకాయలు ఇలా బాగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను నేను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. అలాగే ఇక్కడ పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. ఆ పల్లీల పొడి కూడా నేను 3 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ వంకాయ ఫ్రైకి పల్లీల పొడి వేస్తేనే మంచి రుచి వస్తుంది కాబట్టి తప్పకుండా పల్లీల పొడి అయితే వేసుకోవాలి. పల్లీల పొడి కారం వేసిన తర్వాత మంటను పెద్దగా పెట్టకుండా చిన్న మంట పెట్టి కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత మూత పెట్టని అవసరం లేదు, అలాగే వేయించుకుంటే సరిపోతుంది. ఈ వంకాయ ఫ్రైని తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. మరి వంకాయ ఫ్రై నచ్చింది అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ కూడా చేయండి.